Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో ధనానికి అసలు లోటు అనేది లేకుండా చేసే ఇలాదేవి మంత్రం ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకు మంత్రశాస్త్రంలో చాలా రహస్య మంత్రాలు చెప్పారు. ఆ మంత్రాలలో ఇలాదేవి మంత్రము అని ఒక మంత్రం ఉంది. ఈ మంత్రం అగ్ని పురాణంలో చెప్పారు. ఈ ఇలాదేవి మంత్రానికి ఉన్న శక్తి ఏంటంటే, ఇలాదేవి మంత్రం ఎవరైతే కాగితం మీద రాసి ఆ కాగితానికి పూజ చేసి బీరువాలో పెట్టుకుంటారో వాళ్ళకి జీవితంలో ధనానికి లోటు అనేది ఉండదని అగ్ని పురాణంలో మనకు చెప్పారు. ఆ శక్తివంతమైన ఇలాదేవి మంత్రం ఏంటో, ఆ మంత్రాన్ని ఏ విధంగా రాయాలో మనం పరిశీలిస్తే, ఇలాదేవి మంత్రం ఏంటంటే, ఓం నవే వర్షే ఇలాదేవి లోక సంవర్ధని కామరూపిణి దేహిమే ధనం స్వాహ. ఇది ఇలాదేవి మంత్రం. మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం నవవర్షే ఇలాదేవి లోక సంవర్ధని కామరూపిణి దేహిమే ధనం స్వాహ. ఈ మంత్రాన్ని కాగితం మీద ఒక రెడ్ పెన్నుతో రాయండి. లేదా మీకు రాగిరేకు ఉందనుకోండి, రాగిరేకు మీద రాస్తే చాలా మంచిది. అయితే ఈ రోజుల్లో రాగిరేకు మీద రాయటం అనేది అందరికీ సాధ్యం కాకపోవచ్చు. సాధ్యమైతే మాత్రం రాగిరేకు మీద ఈ మంత్రం రాస్తే చాలా మంచిది. సాధ్యం కాకపోతే ఒక కాగితం తీసుకొని రెడ్ పెన్నుతో ఈ మంత్రాన్ని ఆ కాగితం మీద రాయండి. ఆ కాగితం ఇంట్లో పూజా మందిరంలో దేవుడి ఫోటోల దగ్గర ఉంచి ఆ కాగితానికి ఎర్రటి పుష్పాలతో పూజ చేస్తూ ఇదే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. ఇది ఎప్పుడు చేయాలి? శుక్రవారం రోజు చేయాలి. శుక్రవారం రోజు కాగితం మీద రెడ్ పెన్తో ఈ మంత్రం రాయండి. ఇంట్లో దేవుడి ఫోటోల దగ్గర ఉంచండి. ఎర్రటి పుష్పాలతో ఆ కాగితానికి పూజ చేస్తూ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. చదివిన తర్వాత హారతిచ్చి ఆ కాగితం తీసుకొని ఇంట్లో బీరువాలో దాచిపెట్టుకోండి. జీవితంలో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే కొంతమంది వ్యవసాయదారులు ఉంటారు. పంట చేతికొస్తుంది. కొత్తగా పంట చేతికొచ్చినప్పుడు ఏం చేయాలంటే ధాన్యం మొత్తం కుప్పలాగా పోస్తారు కదా. కుప్పలాగా పోసినప్పుడు ఈ మంత్రం రాసిన కాగితం ఆ కుప్ప మీద ఉంచండి, హారతి ఇవ్వండి. ఆ తర్వాత మళ్ళీ కాగితం తీసి బీరువాలో పెట్టుకోండి. అసలు వ్యవసాయదారులకైతే ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. అంతటి శక్తి ఈ ఇలాదేవి మంత్రానికి ఉంది. అయితే ఇలాదేవి మంత్రం అనేది సహజంగా ప్రతిరోజు దేవుడికి పూజలు చేసేవాళ్ళు, భక్తిగా దేవుడికి హారతులు ఇచ్చేవాళ్ళు, నైవేద్యాలు పెట్టేవాళ్ళు, అలాంటి వాళ్ళు చేస్తే తొందరగా ఈ మంత్రం ఫలిస్తుంది.
దేవుడికి పెద్దగా పూజలు చెయ్యని వాళ్ళకి ఈ మంత్రానికి ప్రత్యామ్నాయంగా ఇంకొక మంత్రం చెప్పడం జరిగింది. అదే ధనాభివృద్ధి కుబేర మంత్రం. రోజు పూజలు చేసేవాళ్ళు, దేవుడికి హారతలు ఇచ్చేవాళ్ళు, నైవేద్యాలు పెట్టేవాళ్ళు అయితే ఇలాదేవి మంత్రాన్ని ఇలా చేయండి. అలా కాకుండా మాకు దేవుడికి సంబంధించిన పూజలు చేయటం సాధ్యం కాదండి, మేమంతా బిజీగా ఉంటామండి అని భావించే వాళ్ళకి ఇంకొక ప్రత్యామ్నాయ మంత్రం చెప్పారు. అదే ధనాభివృద్ధి కుబేర మంత్రం. వాళ్ళు ఏం చేయాలంటే కాగితం మీద ఆ కుబేర మంత్రం రాయాలి. కుబేర మంత్రం రాసి దేవుడి ఫోటోల దగ్గర పెట్టి హారతి ఇచ్చి ఆ కాగితం బీరువాలో పెట్టుకోండి చాలు. ఇంకా కాగితానికి ప్రత్యేకమైన పుష్పాలతో పూజలు చేయటం, మంత్రం చదవటం ఏముండదు. కేవలం కాగితం మీద ఆ మంత్రం రాయటం, శుక్రవారం పూట దేవుడి ఫోటోల దగ్గర ఆ కాగితం ఉంచటం, హారతి ఇవ్వటం, ఆ కాగితం తీసి బీరువాలో పెట్టుకోవటం చేయాలి. దాన్ని ధనాభివృద్ధి కుబేర మంత్రం అంటారు. ఆ మంత్రం ఏంటంటే ఓం ధనదాయ సర్వధనేశాయ దేహిమే ధనం స్వాహ. ఇది మంత్రం. మంత్రం ఇంకోసారి గమనించండి. ఓం ధనదాయ సర్వధనేశాయ దేహిమే ధనం స్వాహ. ఇది మంత్రం. రోజు పూజలు చేసేవాళ్ళు ఇలాదేవి మంత్రం కాగితం మీద రాసి ఆ తర్వాత ఇరవై ఒక్కసార్లు మంత్రం చదువుతూ ఎర్ర పుష్పాలతో పూజ చేసి తర్వాత బీరువాలో పెట్టుకోండి. రోజు పూజలు చేయటం సాధ్యం కాని వాళ్ళు ఎవరైనా సరే ఈ కుబేర మంత్రాన్ని కాగితం మీద రాసి దేవుడి ఫోటోల దగ్గర పెట్టి హారతిచ్చి బీరువాలో పెట్టుకోండి. జీవితంలో ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. నిత్య జీవితంలో మీకు వచ్చేటటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడాలంటే, మంచి పరిహారాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.